Welcome to Teja T V news.
జీపీఓగా నూతనంగా నియామకమైన సందర్భంగా ఓ వ్యక్తి దేవుని గుళ్ళో నూటొక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్న ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన శ్రీశైలం గతంలో రెవెన్యూ శాఖ వీఆర్ఓగా పనిచేశారు. గత ప్రభుత్వం వీఆర్ఓ వ్యవస్థను తొలగించింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం వారి సేవలను వినియోగించుకోవాలని భావించి పరీక్ష నిర్వహించి ఉత్తీర్ణులైన వారికి జీపీఓలుగా నియమించింది. జీపీఓలుగా యాదగిరిగుట్ట మండలంలో నియామకమైనట్లు ఆయన తెలిపారు. మల్లికార్జున దేవాలయంలో పూజలు నిర్వహించి నూటొక్క కొబ్బరికాయలు కొట్టి తన మొక్కును తీర్చుకున్నట్లు మీడియాకు శ్రీశైలం వెల్లడించారు. చాలా రోజుల తర్వాత తన సొంత శాఖకు వెళ్లడం పట్ల శ్రీశైలం సంతోషం వ్యక్తం చేశారు.
నాగిరెడ్డిపల్లి శ్రీ మల్లికార్జున స్వామి గారికి నేను మళ్ళీ రెవెన్యూ శాఖలోకి వస్తానని, ఆ స్వామివారికి నూట ఒక్క కొబ్బరికాయ కొడతానని నేను మొక్కుకున్నాను. ఆ దేవుడు నా కోరిక ఆలకించి నా కోరిక నెరవేర్చినందుకు మళ్ళీ నేను శ్రీ యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి స్థానంలో ఉద్యోగం చేసే భాగ్యం కలిగింది. దానికి చాలా సంతోషంగా ఉన్నాను. రెండు వేల ఎనిమిది నుంచి నేను మా నాన్నగారి వారసత్వంగా ఈ ఉద్యోగం చేస్తున్నాను. నాకు చాలా సంతోషం కలిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే అయ్యప్ప స్వాముల ద్వారా ఈ పూజ చేసినందుకు నాకు ఆ దేవుడు కల్పించిన అదృష్టము. మళ్ళీ ఇంకొకటి, ఈ స్వాములు ఎప్పుడు కోరినా మా ఇంట్లో భిక్షకు స్వాముల వారికి భిక్ష చేపిస్తుందని నేను ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.
శ్రీ స్వామి శ్రీ స్వామి జై బోలో మల్లికార్జున స్వామికి జై బోలో మల్లికార్జున స్వామికి
కొమరవెల్లి మల్లన్న స్వామికి స్వామి.
జై. శరణమయ్యప్ప.
నాగిరెడ్డిపల్లి గ్రామానికి పూర్వమైన మల్లికార్జున స్వామి. ఇది గతంలోనూ ముందు ఒక చిలక మల్లన్న చిలక అని ఉంది. అక్కడి నుంచి తీసుకొచ్చి ఈడ పెడదామని తీసుకొస్తున్నప్పుడు ఒక అతను మోదుంపల్లి తీసుకుపోయిండు. దాన్ని అక్కడికి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ పెట్టుకొని ఊర్లో ప్రతి ఒక్కరూ కళ్ళాల పంట ఒడ్లు జమ చేసి చిన్న గుడి స్థాపించి ఆ గుడితోని మెల్ల పండుగ చేస్తున్నప్పుడు గతంలో పక్కన ఉన్న మేజర్ గ్రామమైన మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంది. కానీ ఆ టెంపుల్ అసలు దాన్ని పూజా ఊరులో జరగకుంటున్నప్పుడు మనం ఇక్కడ పెద్ద ఎత్తున ఊరంతా పండుగ చేస్తూ అందరి కోరికలు నెరవేరుతూ ఊరంతా ఉత్సాహంగా పండుగలు చేసుకోవడం చూసి మళ్ళీ తర్వాత పునరుద్ధరంగా బెల్లపల్లి అదే బెల్లపల్లిలో మల్లన్న పండుగ జాతర స్టార్ట్ అయింది. కానీ ఆనాటి నుంచి అగ్గిగుండాలు దొక్కుతూ ఈ ఊరికి ఇదే గుడిని మూడు స్థలాలుగా మూడు దిక్కులుగా మారుస్తూ ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతూ ఈ ఊరంతా కలిసి చేస్తున్నారు. ఇది కూడా దినదినం అభివృద్ధి చెందుతూ ప్రతి ఒక్కరి గ్రామంలో కూడా పండుగ జాతర బాగా చేస్తూ ఉన్నారు. ఇది మల్లికార్జున స్వామి, స్వయంగా ఈ ఊరిలో పుట్టిన మల్లికార్జున స్వామి. గత చరిత్ర నుంచి కూడా పక్కన శివాలయము రమణానంద మహర్షి పెడితే కూడా ఇదే మల్లికార్జున స్వామిది తీసుకొని ప్రోగ్రాం తీసుకొని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ పక్కన శివలింగాలను ప్రతిష్ఠించి పెద్ద ఎత్తున టెంపుల్ చేయగలిగిండు. అన్నిటికీ మూల విరాట్ అన్నట్టు ఈ మల్లికార్జున స్వామి మన నాగిరెడ్డిపల్లిలో నిలవడము, వీళ్ళందరూ అదృష్టంగా ఉంటూ పక్క గ్రామాలలో ఎక్కడైనా ఏదన్నా ఇక్కడనే నిద్ర చేస్తూ ఇది బాగుంది. ఇంకా పూర్తి గ్రామంలో అందరూ సహకరిస్తూ ఈ దేవునికి దినదినాన డెవలప్మెంట్ చేస్తూ అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మేము ఈ నెల కార్తీక పౌర్ణమి ఐదవ తారీఖున మాలధారణం చేయడం జరిగింది. ఈ మాలధారణ దీక్ష అనేది నలభై ఒక్క రోజులు ఉంటుంది. మా మాలధారణ మా యొక్క నాగిరెడ్డిపల్లి గ్రామ గురుస్వామి శేఖర్ గురుస్వామి ఆధ్వర్యంలో మేము పదహారు మంది స్వాముల మాల వేయడం జరిగింది. మేము ఇక్కడ మాల వేసి భజన మండలి సేవ చేస్తున్నందుకు మా గ్రామ ప్రజల తరపున నుంచి కూడా మాకు మంచి సహకారం లభిస్తుంది. ప్రతి సంవత్సరం మేము నలభై ఒక్క రోజులు దీక్ష ముగించుకున్న తర్వాత రాములవారి గుడి వద్ద మహాపడిపూజ చేయడం జరుగుతుంది. ఈ మహాపడిపూజకు కూడా మా గ్రామస్తులందరూ సహకారం అందించి మా యొక్క భక్తికి తోడ్పాటుగా ఉంటూ చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.